టీడీపీ ఎమ్మెల్యే హిందూపురం శాసనసభ్యుడు నందమూరి బాలకృష్ణ కోరికను తీర్చే దిశగా సీఎం chandrababu అడుగులు వేస్తున్నారా? అదే సమయంలో రాష్ట్ర వ్యాప్తంగా కూడా ప్రజల డిమాండ్లను పరిష్కరించేందుకు ప్రయత్నం చేస్తున్నారా అంటే అవుననే సమాధానం వినిపిస్తోంది. బాలయ్య ప్రతినిత్యం వహిస్తున్న హిందూపురం నియోజకవర్గాన్ని మరికొన్ని నియోజకవర్గాలతో కలిపి కదిరి, ధర్మవరం, పెనుకొండ, పుట్టపర్తి, మడకశిర ఎస్సీ ప్రత్యేక జిల్లాలుగా ఏర్పాటు చేయనున్నారు. ప్రస్తుతం రాష్ట్రంలో ఇరవై ఆరు జిల్లాలు ఉన్నాయి. వాస్తవానికి రాష్ట్ర విభజన సమయంలో పదమూడు జిల్లాలు మాత్రమే ఉన్నాయి. అయితే వైసీపీ హయాంలో జగన్ ఈ జిల్లాలను పార్లమెంటు నియోజకవర్గం పరిధిని ఆధారంగా చేసుకొని ఇరవై ఐదు జిల్లాలు ఏర్పాటు చేయాలని అనుకున్నారు. దీనిపై అధ్యయనం కూడా చేయించారు. అరకు పార్లమెంటు స్థానం విస్తరణంగా ఉండడం, సుదూర ప్రాంతాలు కూడా దీనికి కలిసి ఉండడంతో ఈ నియోజకవర్గాన్ని రెండుగా విభజించారు. దీంతో మొత్తంగా ఇరవై ఆరు జిల్లాలు ఏర్పడ్డాయి. కానీ కొత్త జిల్లాలకు పేర్లు పెట్టడంలోనూ జిల్లాల పరిధిని నిర్ణయించుకోవడంలోనూ జగన్ ప్రభుత్వం ప్రజల విజ్ఞప్తులను పట్టించుకోలేదన్న వాదన కూడా ఉంది. ఇదే కోనసీమ జిల్లాలో కష్టాన్ని రగిలించింది. హిందూపురం, రాజంపేటలోనూ తీవ్ర రాజకీయ వివాదాలకు దారితీసింది. ఆ సమయంలోనే chandrababu ప్రజల విజ్ఞప్తుల మేరకు, వారి కోరిక మేరకు తాము అధికారంలోకి వచ్చాక మార్పులు చేస్తామని హామీ ఇచ్చారు. తాజాగా ఈ వ్యవహారంపై ప్రభుత్వం పని ప్రారంభించింది. వచ్చే ఏడాది ఫిబ్రవరి నుంచి దేశవ్యాప్తంగా కులగణన చేపట్టాలన్న నేపథ్యంలో ఈ ఏడాది డిసెంబర్ ముప్పై ఒకటవ తేదీ నాటికి జిల్లాలు, మండలాలు, సరిహద్దులను మార్పులు చేర్పులు ఏమైనా ఉంటే చేసుకోవాలని కేంద్ర ఎన్నికల సంఘం అన్ని రాష్ట్రాలకు ఇటీవల తేల్చి చెప్పింది. మళ్ళీ రెండు వేల ఇరవై ఎనిమిది వరకు ఎలాంటి మార్పులు చేయడానికి వీల్లేదని పేర్కొంది. ఈ నేపథ్యంలో రాష్ట్రంలో ఉన్న ఇరవై ఆరు జిల్లాలను ముప్పై రెండు జిల్లాలకు పెంచే దిశగా ప్రభుత్వం వేగవంతం చేసింది. ఆగస్టు రెండో వారంలోనూ దీనిపై గెజెట్ ఇవ్వాలన్నట్టుగా ప్రభుత్వం వర్గాలు చెబుతున్నాయి.